ప్రింట్ మీడియా వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పటి నుంచో ఇది మేము చదువుకొని ఒక 6-7 సంవత్సరాల పాటు తర్వాత మా వృత్తుల కోసం మేము చెన్నై వెళ్ళాం. సో ఈవెన్చువల్గా అనేక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో చాలాసార్లు వచ్చాను. ఇది janasena ఆవిర్భావం తర్వాత ఇది రెండోసారి అవటం. ఇది కేవలం janasena రాజకీయపరమైనటువంటి మా యొక్క కార్యకర్తల్ని, వీర మహిళల్ని ఒక అవగాహన పెంచుకోవడానికి ఇంకా వీటన్నిటి కోసం ఇది చేద్దామని వచ్చాం. సో అందరితోటి మా మీటింగ్స్ అయినాయి. So thanks for your coverage. ఏమైనా అడిగితే I can answer. మీరు అడగచ్చు, ఎవరైనా వరకాంత్ అడగచ్చు, అజయ్ గారు కూడా అడగచ్చు, నేను ఒక్కడిని కాదు. Thank you. ప్రచారం జరుగుతుంది అంతే కదా, నేను చెప్పలేదు కదా, అది ఓన్లీ ప్రచారం. నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను ఎటువంటి రాజకీయపరమైనటువంటి పదవుల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. నాది ఇవాళ నేను janasena లో కేవలం ఇలా పనిచేస్తున్నానంటే it's a kind of social service. దీని వెనకాల నాకు ఎటువంటి కోరికలు కానీ ఆలోచనలు కానీ లేవు. ఎస్పెషల్లీ నేను అజయ్ గారు కేవలం సర్వీస్ మోటివ్తో వచ్చాం. మా యంగ్స్టర్స్ని, మా జన సైనికుల్ని, వీర మహిళల్ని మోటివేట్ చేసి వాళ్ళని ఉత్తమమైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దడానికి మా సహాయ శక్తులు ఎంతవరకు చేయగలము మా ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తాం. Thank you.
Sir, Nellore జిల్లాలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న సత్యాగ్రహం.
తెలుసు, అది యాక్చువల్లీ ఇవాళ వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మాకు ఈ ఆల్రెడీ అరేంజ్ చేసిన ప్రోగ్రాము చాలా చోట్ల నుంచి వచ్చారు. సో వాళ్ళు డిసప్పాయింట్ చేయలేక ఆ టైం సెట్ అవ్వలేదు మాకు. సో ఖచ్చితంగా ఇందాక చెప్పాను, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క మాఫియాకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వకమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. అస్సలు నో ఇంట్రెస్ట్, ఓన్లీ వర్క్ చేయడం janasena.
సార్, ముఖ్యంగా రెండు నోట్ల మీద చర్చ జరుగుతుంది. మీరు ఖైరతాబాద్ ప్లస్ మంగళగిరి రెండు నోట్లే ఓట్లు ఉన్నాయి అంటున్నారు,
రెండు కోట్లు
ఉన్నాయి అంటున్నారు.
యాక్చువల్గా మెయిన్గా అది ఒక కామెడీ మ్యాగజైన్ ఒకటి ఉంది మనకి. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక పత్రిక ఉంది, అది కామెడీ న్యూస్లు వేస్తున్నది, దాంట్లో పడింది అనమాట. అదేంటంటే నాకు హైదరాబాద్లో కాదు టీ నగర్లో, సారీ ఫిలిం నగర్లో ఉంది.
లాస్ట్ టైం కూడా నేను అక్కడే ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఏం చేశానంటే, నేను ఫ్రీక్వెంట్గా మంగళగిరిలో రావటం, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇళ్లలో ఉండటం, మా జన సైనికుల ఇళ్లలో ఉండటం, సో కైండ్ ఆఫ్ స్టే అక్కడే అయిపోయింది. సో నేను నా ఓటు మార్చుకుందామని చెప్పి బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గరికి పంపించి కావాల్సినటువంటి అన్ని రిక్విజిషన్స్ పంపించాం. నేను, నా భార్య, నా పిల్లలిద్దరు, మా కోడలు, వీళ్ళందరం కలిసి మంగళగిరిలో రిజిస్టర్ చేయించుకుందాం అనుకున్నాం. దురదృష్టవశాత్తు బూత్ లెవెల్ ఎలక్షన్ దీంట్లో కూడా ఈ రాజకీయ పరమైనటువంటి అంశాలు కలిసి ఎక్కువ కాంట్రవర్సీ చేస్తే ట్రై చేస్తున్నారు. ఇలాంటి ఇష్యూస్ జరగకూడదని, న్యాయం కూడా కాదు అని చెప్పి నేను మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్ నా ఓటు వేయలే. నేను కానీ, నా భార్య కానీ, నా కొడుకు కానీ వేయలే. ఎందుకు వేయలేదంటే ఒకే ఓటు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ని పాడు చేసే ఉద్దేశం మాకు లేదు, దాన్ని గౌరవించాలి ఉద్దేశంతో అక్కడ ఓటు వేయలేదు. ఈవెన్చువల్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అని పెట్టుకుంటే 100 రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. నిజంగా రియల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అలా పెట్టరు. కానీ ఇక్కడ అక్కడక్కడ ఉన్న కొంతమంది మాత్రం అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఉండి ఇలాంటి పరికిమాల న్యూస్ చేస్తున్నారు. సో నేను ఒక చోట పెట్టాను. తర్వాత మా వాళ్ళు వెళ్ళి ఆ రోజు రమ్మన్నారు. మొన్న 14వ తారీఖున అసెంబ్లీ 13 నాకు ఇచ్చేది రమ్మని. నేను బయట కార్లో వెయిట్ చేశాను. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటే ఒక్కరు కూడా రాలేదు. Mangalagiri RDO office, I think so, MRO office. తర్వాత రాలేదు. సరే, తర్వాత ఏంటంటే నా ఓటు హైదరాబాద్లో ఉన్న నా ఓటుని నేను క్యాన్సిల్ చేసుకున్నాను. దానికి తగినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఎక్నాలజ్మెంట్ వచ్చింది. అది కావాలంటే మీరు ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. సో ఆ వెయిటింగ్, అది ఇంకొక 3-4 డేస్ తర్వాత నాకు క్యాన్సిలేషన్ వస్తుంది. ఖచ్చితంగా నా ఓటు ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ చేసుకొని ఈసారి మా janasena అలయన్స్ ప్రభుత్వానికి వేయడానికి చాలా సంతోషంగా నేను నా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ కాదు, ఇటు షిఫ్ట్ చేసుకున్నాను. Thank you. ఇంకా
సార్, నెల్లూరు జిల్లాలో 2 రోజుల పాటు అన్ని నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఎలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి జనసేనలో? ఇటు అధికార పార్టీలో ఏదైనా ఫిర్యాదులు అందాయా? అంటే janasena నుంచి వేరే అధికార పార్టీ ఏమన్నా janasena కార్యకర్తలను వేధిస్తుందని కానీ లేకపోతే ఇతర ఏమన్నా ఫిర్యాదులు మీకు చేశారు?
అధికార పార్టీ ఏమంటే తెల్లారులేస్తే మనం మ్యాగజైన్స్, న్యూస్ ఛానల్స్లోను, ప్రింట్ మీడియాలోను, ఎలక్ట్రానిక్ మీడియాలోను ఈ ప్రభుత్వం ఎలా పీడించుతుంది, లేకపోతే ఇతర పార్టీల కార్యకర్తల్ని, లేకపోతే మహిళా కార్యకర్తల్ని ఎలా వేధిస్తుంది అనేది తెల్లారి చూస్తున్నాం. అలాంటివి ఆ రిపోర్ట్లన్నీ తీసుకోవాలైతే తీసుకునే పని అయితే మేము 2 days కాదు, ఇక్కడ 200 days పడుతుంది అవన్నీ తీసుకొని మేము వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలంటే. సో అవన్నీ మా దీంట్లో ఉన్నాయి ఆలోచనలు, మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. సో దానికంటే కూడా మా కార్యకర్తలు మేము కలిసి ముందుకెళ్ళడానికి ఎలా చేయాలనేది చిన్న చిన్న ఆలోచనలు పంచుకున్నాం.
సార్, janasena party లో 2014 నుంచి పనిచేసిన వాళ్ళని మమ్మల్ని గుర్తించట్లేదని వాళ్ళు మనస్తాపం చెందుతున్నారు. వాళ్ళు ఎటువంటి ఆజ్ఞలు ఇస్తున్నారు మీరు?
అంటే ఏదన్నా ఒకటి రెండు చోట్ల ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా janasena 2014 నుంచి కాదు, ఎవరైతే జనసేనని అభిమానిస్తారో, జనసేనలో ఒక మంచి కోసం మంచి ప్రభుత్వం ఏర్పడాలని ప్రయత్నిస్తారో ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఉంటుంది. 2014 చేరి ఇప్పుడు విలువ ఇవ్వలేదు, అది గౌరవం ఇవ్వట్లేదు అని ఏదైనా ఒక మాట ఉంటే అది ఏదైనా ఒకటి రెండు స్ట్రే ఇన్సిడెంట్స్ తప్ప చాలామంది ఇప్పటికీ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అది పెద్ద రిపోర్ట్ ఇవ్వాలి.
రాష్ట్రంలో
గత 4 సంవత్సరాల నుంచి మీ జన సైనికులు నెల్లూరు సిటీలో ఇంటింటికి తిరగడము బాగా గ్యాదరింగ్ అయితే చేశారు. ఈరోజు జిల్లాలో ఎక్కడ అసలు టికెట్ ఆ ఊసే లేదంటున్నారు. చాలా మంది అసంతృప్తి చెందే అవకాశాలు అయితే ఉంది. ప్రస్తుతం కూడా చెప్పుకొని బాధపడుతున్నారు. మీ దృష్టికి రాకపోవచ్చు,
ఏమని బాధపడ్డారు?
మేము కష్టపడ్డాము, టికెట్ లేదు.
అప్పుడే ఎట్లా ఇస్తాం టికెట్లు? అసలు ముందు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
అట్లాగా మీరు నెల్లూరు జిల్లాలో అసలు ఏం లేదంటున్నారు కాబట్టి టికెట్లు అసలు ఏం లేదు, మొత్తం తెలుగుదేశానికి
ఏంటి లేదు, ఎవరన్నా అన్నారా? మేమనలేదు.
ఇందాక చెప్పారు కదా, ఇక్కడ ఎవరు పోటీ చేయరు జనసేన.
ఏమన్నారు? నేను పోటీ చేయాలి, మీరు సరిగా వినాలి. మీరు వినేటప్పుడు సగం మైండ్ అటువైపు ఉండి సగం మైండ్ ఇటు కాదు. నేను పోటీ చేయట్లేదన్నా, నేను పోటీ చేయట్లేదన్నా, it's only for MLA కూడా నేను పోటీ చేయట్లేదన్నా.
ఎంపీ విషయంలో మీరు MLA విషయంలో మీరు కాదు సార్, ఓవరాల్గా అడిగాము.
ఓవరాల్ మీరంటే నన్ను అనుకున్నాను, సారీ. ఖచ్చితంగా పోటీ చేస్తాను. ఇక్కడ janasena రిప్రజెంటేషన్ ఎలా ఉంటుంది? ఏదైనా మాకు ఏదైనా నెల్లూరు జిల్లా ఏదైనా పక్క రాష్ట్రమా లేకపోతే శ్రీలంక, ఆంధ్రప్రదేశ్లో భాగం కదా, ఖచ్చితంగా చేస్తాం.
సార్, ఇప్పుడు సాధారణ ఎన్నికలకైతే ఇప్పుడు వరకు మీ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా పూర్తి స్థాయి కమిటీ నియామకాలు కూడా జరిగినట్టు లేదు. అంటే ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అంటే ఎప్పుడు ఈ యొక్క బూత్ కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు, దాని మీద ఏమైనా ప్రణాళిక ఉందా?
అంటే వైసీపీ లాగా కాంగ్రెస్ నుంచి దిగుమతినటువంటి ఒక మెకానిజం మాకు లేదు. మేము తయారు చేసుకోవాలి, చాలా చిన్న స్థాయి నుంచి చేసుకుంటూ రావాలి. ఈ ఆల్రెడీ అవన్నీ స్టార్ట్ అయినాయి.
Booth committee level, booth level management అంతా కూడా మా నాయకులందరూ చేస్తున్నారు, జరుగుతుందండి. అంతే.
నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
ఏమండి,
నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం janasena party?
అది నా స్థాయిలో కాదు. నేను ఓన్లీ పార్టీ జనరల్ సెక్రటరీ. పార్టీని ఎలాగ జనాల్లో ముందుకు తీసుకెళ్ళాలి, మా కార్యకర్తలతో మాట్లాడాలి, ఆ నిర్ణయం అంతా మా ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు మేము టీడీపీతో అలయన్స్ అయ్యాం కాబట్టి వాళ్ళిద్దరూ, ఆ పార్టీ అధినేతలు ఇద్దరు డిసైడ్ చేసిన తర్వాత బయటకు వస్తుంది న్యూస్.
సార్, ఈ నెల 20వ తేదీన ఏదైతే నారా లోకేష్ గారి బాబు గారి పాదయాత్రకు సంబంధించి పూర్తి అవబోతుంది. ఆ వేదిక మీదకి pawan kalyan గారు కూడా రాబోతున్నారు. ఏదైనా ఉమ్మడి ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉంది మేనిఫెస్టో?
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇంకా ఎలాంటి డిసైడ్. కానీ ఏ ప్రచారం వారాహి వారాహి ఇక్కడ వస్తుంది. వారాహి గురించి చెబుతున్నారా? కొంచెం పెద్దగా మాట్లాడండి. మైక్ ఇవ్వండి ఆయనకి.
ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రచారానికి pawan kalyan గారు వస్తారు.
మైక్ తీసుకోండి ప్లీజ్. చెప్పండి.
ఎలక్షన్లప్పుడు ప్రచారానికి pawan kalyan వస్తారు సార్ నెల్లూరుకి.
అందుకు రావాలి కదండి, ఇది మా ఊరండి. ఇది నెల్లూరు జిల్లాలో pawan kalyan సెయింట్ జోసెఫ్ స్కూలే కదా చదివింది. ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్లో నేనేమో బిఆర్ కాలేజీ, లా కాలేజీ, సరదా ఈ సెంటర్లో తిరిగిన వాళ్ళని. అది ఈ సెంటర్లో లేదనమాట. అప్పుడంతా ఇది ఖాళీ స్థలాలు, ఎకరాలు ఇవన్నీ. ఇప్పుడు ఎట్లయిందో మాకే తెలియదు. మా నెల్లూరు రాకుండా మేలా ఉంటాం. మా నాన్నగారు ఉద్యోగం చేసింది ఇక్కడ, మాకు సొంత ఇల్లు ఉంది. మాకు ఇది మా మా అమ్మగారు పుట్టిన, మా అమ్మ నెల్లూరు ఆడపడుచు. మా అమ్మ ఇది మా మదర్ ప్లేస్. దీనికి రాకుండా
సార్, రాష్ట్ర వ్యాప్తంగా మీరు టీడీపీ janasena కలిసి పోటీ చేస్తున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అడగాలనుకుంటున్నారు సార్?
నా చేతిలో లేదు. అది ప్రెసిడెంట్ pawan kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు డిసైడ్ చేయాలి. వాళ్ళు ఎన్ని పోటీ చేయమంటే మా వాళ్ళు అంతమంది పోటీ చేస్తారు. వాళ్ళు ఎంతమంది అంటారు, వీళ్ళు ఎంతమంది అంటే త్వరలో తెలుస్తుంది.
ఈ ఆత్మీయ సమావేశాల యొక్క ఉద్దేశము, ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం అదే అడిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా వాళ్ళందరినీ ఒకసారి పలకరించాలి. ఇప్పుడు కొంచెం యాక్చువల్గా కొన్ని కారణాల వల్ల డిలే అయింది. ఈసారి వెళ్ళి మొత్తం అందరినీ కొంచెం ఒక చిన్న ఒక హుషారు చేద్దాం. ప్లస్ మా వాళ్ళందరికీ మేము రాలేదని ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది. సో అవన్నీ కవర్ చేస్తూ మంచిగా ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలాగా ఈ రాబోయే ఎలక్షన్స్ ఎదుర్కోవాలి, వీటి మీద మేము డిస్కషన్ చేస్తాం.
సార్, ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో మద్దతు పెట్టుకున్న janasena పార్టీలో కొంతమంది వైసీపీ కూడా తెలుగుదేశంలో చేరడం జరిగింది. అటువంటి వ్యక్తులు janasena పార్టీలో తెలుగుదేశంతో కలిసి రాలేకపోతున్నారు. వాళ్ళని మీరు ఎటువంటి నిర్దేశాలు ఇస్తారు?
నేను ఇంకొకసారి చెప్పండి.
ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో మద్దతుగా వచ్చిన వాళ్ళు
మైక్ ఒకసారి వినండి. మైక్ బాబు, మైక్ ఇవ్వాలి. మీరు మైక్లో స్లోగా మాట్లాడండి, పెద్దగా. సూర్య చెప్పండి.
సార్, ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో వైసీపీ వాళ్ళు చేరున్నారు. ఆ వైసీపీ వాళ్ళలో కలిసి కలిసి తిరిగిన janasena party నాయకులు కూడా, అంటే తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు janasena పార్టీలో కలిసి మద్దతు ఇస్తూ తెలుగుదేశం పార్టీలో తిరగలేక ఉన్నారు. వాళ్ళకి మీరు ఎటువంటి నిర్దేశాలు ఇస్తారు?
వాళ్ళు వచ్చారు.
వాళ్ళతో మనోళ్ళు కష్టపడుతున్నారు అంటాడు. అయ్యి ఒకసారి అలయన్స్.
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ ఒకటి అరా వైసీపీ పర్సన్స్ ఎవరన్నా ఉంటే టీడీపీలో చేరారేమో, కానీ అవి ఒక 1 or 2% తప్ప మేజర్గా టీడీపీలో ఉన్న కార్యకర్తలు లేకపోతే ఒకడున్న నాయకులు జనసేనలో ఉన్న, ప్లీజ్ సైలెన్స్. ఏమంటే చూసారు ఉన్నారు, టీడీపీలో ఉన్న వాళ్ళు జనసేనలో ఉన్న నాయకులే పోటీ చేస్తారు తప్ప వాళ్ళు ఎవరన్నా వచ్చింటే ఒకటి అరా, అదే అది టీడీపీలో చేరారు కాబట్టి ఈ ప్రశ్న మీరు టీడీపీని అడిగితే బాగుంటుంది. Thank you.
Sir, BJP పట్ల మీ వైఖరి ఎలా ఉండబోతుంది సార్ రేపు ఎలక్షన్?
Positive, very positive.
అంటే ఒక పక్క పొత్తులు ఉంటే అంటున్నారు, మరో పక్క తెలుగుదేశంతో ఉన్నారు, ముగ్గురు కలిసి పొత్తుతో పోటీ చేస్తామంటున్నారు. అంటే మీరు తెలుగుదేశం అంటారా, ఏమైనా బీజేపీ కూడా కలుపుకొని చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను పర్సనల్గా. అయితే అది ఫైనల్ డెసిషన్ త్వరలోనే వస్తుంది. అది బీజేపీ కలుస్తుందా లేకపోతే ఎలాగనే దాని ప్రణాళిక మా ప్రెసిడెంట్ గారు చెప్తారు. అదేంటో మాకు ఇంకా తెలియదు.
Sir, why not 175 అని వైసీపీ బల్లగుద్ది చెప్తుంది. దీంట్లో ఆంతర్యం ఏముంటుంది?
ఏదో YCP why not 175, why not 0 అని మేమంటాం, ఏమంటారు దానికి? సో అలా కాదు, ఇక్కడ ప్రాక్టికల్గా మాట్లాడాలి. Why not 175 అని ఒక పార్టీ అధినేత అన్నాడంటే అతను ఒక నిరంకుశులు ఉంటారు చూడండి, నియంత్రలు ఉంటారు, అది ఉండకూడదు. రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ ఉండాలి, వాళ్ళు చాలా ప్రజల వాయిస్ వాళ్ళు వినిపించాలి. అంతేగాని టోటల్గా ప్రతిపక్షంలో ఎవరూ ఉండకూడదు, మొత్తం మనమే ఉండాలంటే అనేది అది ఎవరంటారంటే జనరల్గా చైనాని పరిపాలిస్తుంది జిన్పింగ్, పుటిన్, లేకపోతే నార్త్ కొరియా ఉన్నాడు కిమ్ జాంగ్, వీళ్ళు అంటారు తప్ప నిజమైనటువంటి నాయకుడు ఎవరు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు ఎవరు. మేము మంచి మెజారిటీ గెలవాలని కోరుకోవటం తప్పులేదు, కానీ ప్రతిపక్షంలో ఉండకూడదు, నోరు నొక్కేద్దామనే ఒక దుర్మార్గమైన ఆలోచన మాకు లేదు. మేము ఖచ్చితంగా చాలా వైసీపీని కనీసం 20-25 సీట్లతో ప్రతిపక్ష పార్టీలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఎక్స్క్యూజ్ మీ, నెల్లూరులోనే janasena పార్టీలో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు గ్రూపులుగా ప్రచారం చేస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు. వీటన్నింటినీ సమైక్యం చేయగలుగుతారా?
చేస్తాం, అదే చేస్తాం. అందరినీ కలిపి ఉంటున్నాం. ఒకరికి ఇద్దరికి ఏదైనా అటు ఇటు ఉన్నా సరే యునైట్. ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఇష్యూస్ ఉంటాయి. కానీ ఇప్పుడు మమ్మల్ని కొట్టడానికి లేకపోతే మాకు యుద్ధం చేయడానికి మా పెద్ద శత్రువులు వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా చేతికి ఏదంటే అది పట్టుకొని పోరాటానికి ముందుకెళ్తాం.
మంగళగిరిలో ఓటు నమోదైందా లేదంటే ప్రక్రియలో ఉందా?
మైక్
మంగళగిరిలో ఓటు నమోదైందా, ప్రక్రియలో ఉందంటారు?
ప్రక్రియలో ఇంకా నమోదు అవ్వాలి, అప్లై చేసి అదే ఆ కామెడీ మ్యాగజైన్లో రాశారు, హాస్యపత్రిక ఒకటి రాశారు. నెక్స్ట్ ఓకేనా? Thank you.